కాదురా, వానికి నీ కొడుకు సొప్పునిక రాదారా, వాడు ఊక ఎట్టిగా తిరుక్కుంటానే ఉంటాడు. వానికి కావు కుసబెట్టి సొప్పు, నేనా ఇట్లా తిరగొద్దురా నేనా అని.
యాడిపోతుండవరా ఇంత పొద్దున్నే?
గుడికి వేసానా ఈరోజు అమాస కదా, శివునికి పూజ చేసి చాలా మంచిదట. గరికపాటి గారు ఫోన్లో సొప్పనైనా శివునికి పోయి అభిషేకం చేసి వస్తా, పాలాభిషేకము.
నీ అమ్మ చెప్తావా లేదా?
అట్ట కాదు రసిన, నాకు కూడా శాగంటి గారే చెప్పిరి, అన్ని దేవుళ్ళ కన్నా ఇంట్లో పెద్ద మనుషులే పెద్ద దేవుళ్ళంట, అందుకే వాళ్ళని పూజిస్తే అందరి దేవుళ్ళని పూజించినట్టనే.
అర్థమే అర్థమేనా, అందరి దేవుళ్ళు మన తాతలోనే ఉండరు అంటావు.
ఆ
అమ్మా సంతోషం నాయనా, సంతోషం.
అమ్మా ఇటు దారిలోకి వచ్చేలే.
హర హర మహాదేవ్ శంభో శంకర.
ఖతం. పులి ఏం చేసి?
పూజ పూర్తి చేసినానా?
ఇప్పుడు మనం కాస్త సీరియస్గా మాట్లాడుకుందాము. ఇట్లా ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా నడుస్తున్న జీవితం అయినప్పటికీ మన జీవితంలో జరిగే ఒకే ఒక ప్రమాదం వలన మన కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మనల్ని నమ్ముకున్న వారి బాధ వర్ణనాతీతం. కానీ ఇప్పుడు ఆ బాధ అస్సలు అవసరం లేదు మామ. ఎందుకంటే ఇటువంటి పరిస్థితుల నుంచి మనల్ని గట్టెక్కించడానికి ఉన్నదే Term Insurance. ఈ Term Insurance తీసుకోవడం ద్వారా మన పిల్లల చదువులు, ఈఎంఐలు, మన కుటుంబ ఖర్చులు ఇలా ప్రతిదీ కూడా కవర్ అవుతుంది. అలాగే చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అన్నా దానికి చాలా రేట్ ఎక్కువ అవుతుందేమో అని. అస్సలు కాదు. ఇప్పుడు కేవలం నెలకి నాలుగు వందలు ఐదు వందల నుంచే ప్రీమియం స్టార్ట్ అవుతుంది. అది కూడా మనకు కోట్ల రూపాయల కవరేజ్ ఇస్తుంది. చిన్న వయసులో తీసుకుంటే ప్రీమియం ఇంకా చాలా తక్కువ ఉంటుంది. అదే మనకు జీవితాంతం లాక్ అయి ఉంటుంది. అలాగే ఇప్పుడు జిఎస్టీ జీరో పర్సెంట్ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన ఛానల్ బయోలో ఉన్న లింక్ను ఓపెన్ చేసి నమ్మకమైన ఇన్సూరెన్స్ పార్ట్నర్లను పోల్చి బెస్ట్ ప్లాన్ను ఆన్లైన్లో ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో ఇప్పుడే కొనండి. ఇలా నేను చెప్తున్నాను కాదు మామ, మీకు నచ్చితేనే Term Insurance తీసుకోండి. అలాగే మీ జీవితాన్ని మీ కుటుంబాన్ని భద్రంగా ఉంచుకోండి.